praja pilupu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఇందిరా పార్క్ చౌరస్తాలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు అర్పించిన తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, గజ్వేల్ గౌడ సంఘం నాయకులు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గొప్ప పోరాట యోధుడని, సబ్బండ వర్గాలకు రాజకీయ సామాజిక సమానత్వం కోసం ఈయన చేసిన కృషి చరిత్రలో నిలిచింది. తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి ఒక ప్రతీక. నాటి కాలంలో అన్ని వర్గాలను రాజ్యాధికారంలో భాగస్వాములను కావాలని ప్రజాస్వామిక స్ఫూర్తితో చేసిన పోరాటం గొప్ప విషయం. విశ్వకీర్తి పొందిన ఆయన గొప్పదనాన్ని స్మరించుకునేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కెమెరాలు పెట్టు, కెమెరాలు పెట్టు, అయితే కెమెరాలు.
సర్దార్ సర్వాయి పాపన్న గారి 375వ జయంతిని సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మన గౌడ సంఘ అధ్యక్షులు రాజగౌడ్ గారికి మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారికి మరియు గౌడ సంఘ పెద్దలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా 375 సంవత్సరాల కిందనే ఒక మన బీసీ నాయకుడైన సర్దార్ సర్వాయి పాపన్న గారు ఆ రోజు అట్టడుగు వర్గాలకు ప్రాతినిధ్యం వహించి ఆ రోజు ఉన్న ఉన్నత వర్గాలను ఎదిరించి మన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన సర్వాయి పాపన్న గారి ఆశయాలను మనం అందరం కూడా ఆచరించి ముందు ముందు రోజుల్లో మనం బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏకమై మనం రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని ఆ రోజులనే సూచించిన పాపన్న గారికి నిజంగా ఈరోజు జోహార్లు తెలుపుకుంటందుకు ఇంతమంది విచ్చేసిన గౌడ సంఘ సోదరులకు మరియు ప్రజానీకానికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, విగ్రహావిష్కరణ కూడా పెద్ద ఎత్తున జరుపుకున్నట్టుకు సమాయత్తమవుతున్న గౌడ సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సర్దార్ పాపన్న గౌడ్ 375వ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ గజ్వేల్లో గౌడ సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వీరికి ఈ విగ్రహం దగ్గరికి రావడానికి వచ్చిన మాజీ మున్సిపల్ చైర్మన్ మా భాస్కరన్న గారు, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారు, మా కుల దైవమైనటువంటి మా కులస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సర్దార్ పాపన్న గౌడ్ మరుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి మరియు ఎర్రకోటపై జెండా ఎగరేసినటువంటి వ్యక్తి మా సర్దార్ పాపన్న.
ముఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి వాళ్ళని గుండెల్లో పరుగులెత్తించే విధంగా ఆయన పోరాటం చేసి, ఆ పోరాట ఫలితమే గత 30 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ముందు ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి సర్దార్ పాపన్న. ఆ పాపన్న ఆశయాలతో మేము అయితే రాజై పుట్టాలే లేకపోతే గౌడై పుట్టాలనే ఉద్దేశం నిదానంతో ముందుకెళ్ళినటువంటి సర్దార్ పాపన్న, ఆ పాపన్న గారి బాటలో మేము అందరం పయనిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మేము పిలవగానే అందరూ వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.